ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. కార్తీక మాసం మొదటి మంగళవారం అమావాస. ఈరోజు శ్రీశైలం మల్లికార్జున స్వామి బ్రమరాంబ స్వామిని దర్శనం చేసుకున్నాము. మరి ఆ భగవంతుని ఆశీర్వాదం అందరికీ ఉండాలని, మరి మంచి వర్షాలు కురిసి రైతులకు మంచి పంటలు పండి మంచిగా అందరూ ఆరోగ్యంగా ఉండాలని ఆ మల్లికార్జున స్వామి బ్రమరాంబ స్వామి మాతను కోరుకుంటున్నాము.
ఆగండి, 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 ఆగండి.
ఇప్పుడు చెప్పు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
కాబోయే సర్పంచ్.